ములుగు జిల్లా వాజేడు మండలం పెనుగోలు గ్రామంలో వైద్య శిబిరం నిర్వహించేందుకు జిల్లా వైద్యాధికారి డాక్టర్ అల్లెం అప్పయ్య చేసిన సాహసం జిల్లా వ్యాప్తంగా వైరల్గా మారింది. భారీ వర్షం కురుస్తుండగా మూడు గుట్టలు, ప్రమాదకరమైన మూడు వాగులను తాళ్ల సహాయంతో దాటి సుమారు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న పెనుగోలు గ్రామానికి చేరుకొని వైద్య శిబిరం నిర్వహించారు.
సార్, ఆ క్లాత్ అటు అటు ఇసిరేయండి, అటు ఇసిరేయండి క్లాత్ అటు. ఆ తాడు ఇసిరేయండి అటు. ఇ- ఇసిరేయండి, ఇసిరేయండి. సార్, ఆ క్లాత్ అటు అటు ఇసిరేయండి, అటు ఇసిరేయండి క్లాత్ అటు. ఆ తాడు ఇసిరేయండి అటు. ఇ- ఇసిరేయండి, ఇసిరేయండి.